దర్గాలకి ఎప్పటికీ నేను రుణపడి ఉంటాను. ఇవాళ 80th సంవత్సరం సెలబ్రేషన్ ఈ ఊర్లో దసరాకి పిలిచినందుకు చాలా ఆనందపడుతున్నాను. ఇక్కడ 400 సంవత్సరాల చరిత్ర ఉన్న ఒక దర్గా, వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ బంగారుగా వీళ్ళందరూ ఇక్కడ మౌలాగా పీఠాధిపతిగా ఉన్నారు. ఇక్కడ ముఖ్యమైన మాట నేను చెప్పాలి, బహుశా ఇది ఎక్కడ జరగలేదు. పెళ్లి బార్ 12వ సంవత్సరం 12వ పీఠాధిపతిగా మన మాలిక్ గారు ఇక్కడ ఉన్నారు. 11వ సంవత్సరం 11వ పీఠాధిపతిగా ఆయన ఎన్నుకున్నారు. సో ఇలాంటి అదృష్టం, వాళ్ళని కలిసే అదృష్టం మా అందరికి కలిగినందుకు మరొకసారి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. నేనే కాదు, నాన్నగారు కూడా ఎన్నో సంవత్సరాల క్రితం ఇక్కడికి వచ్చారు. ఆయన మినిస్టర్గా ఉన్నప్పుడు ఎవరెవరు వచ్చారో వాళ్ళు ఇంకా ఎప్పుడు తిరిగి చూడలేదు. అంత మంచి అదృష్టం కలిగిన దర్గా ఇది. సో మరొకసారి ఇక్కడ మనందరినీ thanks, మీ అందరికీ thanks చెప్పుకుంటూ నన్ను ఇక్కడ పిలిచినందుకు మాలిక్ గారికి, వీళ్ళ టీం మెంబర్స్ అందరికీ మరొకసారి thanks చెప్పుకుంటూ నన్ను ఇక్కడ పిలిచినందుకు చాలా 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 ధన్యవాదాలు. బయట బహుశా నేను కనిపించట్లేదు, బయట ఉన్న జనాలకి అందరికీ thank you అమ్మా, thank you, thank you. ఏంటంటే ఈ రిక్వెస్ట్ మాలిక్ గారి దగ్గరికి నాకు ఆయన 12 సంవత్సరాల నుంచి నాకు తెలుసు. బట్ ఇప్పుడు నా బుచ్చిబాబు సినిమాకి ఏఆర్ రెహమాన్ గారు, మ్యూజికల్ లెజెండ్ ఏఆర్ రెహమాన్ గారు నాకు ఫోన్ చేసి, చరణ్ నువ్వు ఏం చేస్తావో తెలియదు, ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ రావాలి అని చెప్పినప్పుడు నేను ఒక 2-3 నెలల క్రితమే మాట ఇచ్చాను. సో శబరిమల అయ్యప్ప స్వామిలో ఉన్నప్పటికీ ఆ మాట తప్పకూడదు, నాకు ఇది చాలా చాలా ముఖ్యమైన దర్గా అని చెప్పి నేను వచ్చాను. ఇది నాకు డబుల్ బ్లెస్సింగ్స్, ఒక సైడ్ అయ్యప్ప స్వామి బ్లెస్సింగ్, ఒక సైడ్ మా దర్గా అల్లా బ్లెస్సింగ్స్ ఉన్నందుకు నేను చాలా చాలా అదృష్టంగా భావిస్తున్నాను. So much for your precious speech.